మిత్రులారా, సెంటర్ ఫర్ లిబర్టీ వాడికి ముందుగా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు గాను, నా అభిప్రాయాలు చెప్పేటువంటి అవకాశం ఇచ్చినందుకు గాను కూడా వారికి చక్రవర్తి గారు ధన్యవాదాలు. చక్రవర్తి గారు నన్ను ఇన్వైట్ చేస్తూ ఒక మాట చెప్పారు. అదేంటంటే, మీరు కూడా వచ్చి మీ కమ్యూనిస్ట్ అభిప్రాయాలు చెప్పొచ్చు కదా అని. ఈ మాట ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మనందరికీ సాధారణంగా ఉన్న అభిప్రాయం ఏంటంటే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అంబానీలుగా ఆదానీలుగా సేవలు చేస్తున్నారనే అభిప్రాయంతో మనం ఉన్నాం. ఇంతవరకు అలాగే మాట్లాడుకుంటున్నాం మనం, వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారనే అర్థంలో. వాస్తవం అది కాదు. కమ్యూనిస్ట్ పార్టీ మేనిఫెస్టోలోనే కార్ల్ మార్క్స్ మాట చెప్పున్నాడు, పెట్టుబడిదారీ వారు తనకు అనుకూలమైనటువంటి పార్లమెంటరీ విధానాన్ని తెచ్చుకుంటుంది అని చెప్పున్నాడు. అంటే ఆదాని అంబానీలే కలిసి ఇతను మన ముఖ్య ప్రధానమంత్రి అయితే బాగుంటుంది తెచ్చుకున్నారు. వాళ్ళు తెచ్చి ప్రధానమంత్రి చేశారు కాబట్టి ప్రధానమంత్రి వాళ్ళు సేవ చేస్తారు. మరి తలకిందులు అర్థం చేసుకుంటాం. ఈయన మూలంగా వారు కాదు, వారు ఈయన ఉంటేనే బాగుంటుంది తెచ్చుకుని పెట్టుకున్నారు. ఇది వెరీ క్లియర్. ఇందాక బాబురావు గారు మొదలుపెట్టిన దగ్గర నుండి మిగతా ఉపన్యాసాలు వింటున్నప్పుడైతే నవ్వులాటగా కాదు కానీ నిజంగానే 10వ తరగతి ఆ సమయంలో బమ్మెర పోతన గారి భాగవతం వింటున్నట్టుగా నాకు అనిపించింది. అది దాంట్లో ఓపెనింగ్ సీన్లోనూ మాట ఉంటుంది భాగవతం ప్రారంభంలో, నంద సునందుల వ్యవహారం. వాళ్ళిద్దరు శాపగ్రస్తులై భూలోకానికి వెళ్ళిపోతుంటే మీ నాకు నా భక్తులుగా కూడా 6 జన్మల తర్వాత రావచ్చు, నా శత్రువులుగా కూడా 3 జన్మల తర్వాత రావచ్చు అంటే రెండు ఇద్దరు మీరే, నా శత్రువులు మీరే, నా మిత్రులు మీరే. నాకు వ్యతిరేకంగా ప్రవర్తించినా మీ నా ఆత్మలో భాగమే, నాకు అనుకూలంగా ప్రవర్తించినా అంటే చంద్రబాబు నాయుడు ప్రవర్తించినా మీ నాలో భాగమే, లేదు జగన్లాగా వ్యతిరేకంగా కనిపించినా కూడా నాలో భాగమే, ఇద్దరూ ఒకటే. అంటే ఓపెనింగ్ సెంటెన్సెస్ ఉంటాయి మహాభారతంలో, మహాభాగవతంలో. అది చూసి ఆ సీన్ చూస్తున్నాం మనం, అందరూ ఒకటే చేస్తున్నారు, ఒకటే పని చేస్తున్నారు. గోగోల్ నాటకంలో కూడా ఉంటుంది, అందరూ ఒకటే పాత్ర ప్రవర్తిస్తుంటారు, ఒకటికే అర్థమవుద్ది వీళ్ళందరూ ఒకటే కదా అని చెప్పేసి గోగోల్లోను అలా జరుగుతున్నది. పాత పంచభూతాలు వాళ్ళకి కావాలి, కొత్త పంచభూతాలు కూడా వాళ్ళకి కావాలి. కొత్త పంచభూతాలు కరెంటు వగేరా ఇవన్నీ కూడా ఆ ఖాతాలు వాళ్ళకి ఇవ్వటం కోసం భారతదేశం 30 కోట్ల విస్తీర్ణం ఉన్న అడవులు సిద్ధం చేశారు. మనం ఏమో మాట్లాడుతున్నాం కానీ అంతర్జాతీయ సరిహద్దు నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఏ వ్యూహాత్మక ప్రాజెక్ట్ అయినా కట్టవచ్చు అని ఒక చట్టం చేసాం మనం. మణిపూర్లో అల్లర్లు జరుగుతున్న సమయంలో చేసాము. నేను ఆ సమయంలో సరిగ్గా మణిపూర్లో ఉన్నాను. నేను ఓ ప్రొఫెసరు, నేను టీ తాగుతున్నాం, వార్తలు ఏవో వస్తున్నాయి. ఆయన ఓ మాట అన్నాడు, మా కోసం ఆ చట్టం చేశారు. మోడీ గారు మా గురించి మాట్లాడలేదు కానీ ఈ చట్టం మా కోసం చేశారు. ఎందువల్లంటే 100 కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దును తీసేస్తే మిజోరం ఉండదు. రెండు వైపులా 200 కిలోమీటర్లు తీసేస్తే మిజోరం వెడల్పు 125 కిలోమీటర్లు మాత్రమే. నాగాలాండ్ హైట్ 100 కిలోమీటర్లు కూడా లేదు. మేమంతా లేచిపోతాం, అందరినీ భవిష్యత్తులో లేపేసి ఈ ప్రాంతాన్ని ఆదానికో అంబానీకో అప్పచెప్పడం కోసం ఈ చట్టం తీసుకొచ్చారని చెప్పాడు. కానీ మోడీ గారు ఎక్కడ మాట్లాడాల వాళ్ళ గురించి. ముందు రాత్రి రాత్రి పేర్లు మార్చేసే పరిస్థితిని మనం చూస్తున్నాం. నువ్వు ఇస్తావా విమానాశ్రయం, లేకపోతే మీ అబ్బాయిని లోపల వేసేద్దామంటే ఇచ్చేస్తారు. శాంతాక్రూజ్ విమానాశ్రయం అలాగే ఇచ్చేసారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం ఇవన్నీ కూడా. కానీ మన దగ్గర ఉండాల్సిన మెకానిజం ఏంటంటే ఎక్కడ ఆపాలి అనేది, అది చాలా ముఖ్యమైన విషయం. మనం ఆపాలి, ఎక్కడో చోట దీన్ని ఆపాలి కదా. అంత గొడవ చేసినటువంటి వాళ్ళు, అన్ని ఆరోపణలు చేసినటువంటి గత ప్రభుత్వం మీద మీకు అధికారం వచ్చిన తర్వాత ఎందుకు చేయలేదు? లడ్డూ కల్తీ మీద అంత పెద్ద గొడవ చేయగలిగినటువంటి వాళ్ళు 1,20,000 కోట్ల రూపాయలు ఏడాదికి అనేటువంటి విషయం మీద ఇంకెంత పెద్ద గొడవ చేయాలి? అంతకని పెద్ద గొడవ చేయాలి కదా. కాంప్రమైజ్ అవుతున్నారు. అలా అందరూ ఒకటే అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా ఒకటే అయిపోయారు, ఒక ముఠా అయిపోయింది. రేపు పొద్దున్న ఎలాంటి పెడతారంటే బ్రూక్లిన్ కోర్టులో కేసు ఉన్నవాళ్ళు మాత్రమే టెండర్ వేయాలని కూడా చట్టం చేయొచ్చు రేపు పొద్దున్న. పరిస్థితి ఇది. ఎవరైనా టెండర్ వేయాలంటే బ్రూక్లిన్ ఫెడరల్ కోర్టులో కేసు ఉండాలి వాడి మీద, వాడు మాత్రమే టెండర్ వేయాలి. అంటే ఖచ్చితంగా ఏం వేయాలో ముందే చెప్పేస్తారు. లేదా హైట్ ఎంత ఉండాలి, లేదా లేదా వాడు వెయిట్ ఎంత ఉండాలి, వీళ్ళు మాత్రమే టెండర్ వేయాలి అనే పరిస్థితి తీసుకొచ్చేస్తున్నారు. నవ్వులాటగా మోకరి మిస్యూజ్ చేయడం కాదు, అబ్యూస్ చేస్తున్నారు. చట్టాలని యూజ్ చేయడం వేరు, ఓవర్ యూజ్ చేయడం వేరు, మిస్యూజ్ చేయడం వేరు, అబ్యూస్ చేస్తున్నారు. అయినా కూడా మన పౌర సమాజం చూసి ఉండిపోతున్నాం మనం. ఇది పీపుల్లో తీసుకెళ్ళి కాస్త మార్పు వచ్చేటువంటి ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా డేటాస్లో వాటికి వెళ్ళను కానీ ఎక్కువ మంది ఆ డేటాలు చెప్పారు. లక్ష్మీనారాయణ గారు చెప్పేశారు, బాబురావు ఎలా చాలా ఎక్స్టెన్సివ్గా ఆ డేటాస్ని చెప్పేసి ఉన్నారు. కానీ సిస్టమ్ మారాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మనం ఏం చేస్తాము ఏమిటి అనేది ఈ మధ్య వింటున్నా వెంకటేశ్వర గారు మీరు అసలు యాక్టివ్గా మారిపోతున్నారు వార్తలు విన్నాను నేను. Please show some way. Thank you very much.